జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి, వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. నిన్న సినిమా చూసిన ఎమోషన్లో సరిగ్గా మాట్లాడలేకపోయాను. మధుపానం మహానందం మనోధైర్యం ధనాధన్, ఆ ఒక్క డైలాగ్ చాలు. మనశంకర శివశంకర వర మనశంకర ప్రసాద్ గారు పండక్కి వస్తున్నారు సినిమా హ్యూజ్ క్రౌడ్స్ మధ్యని సక్సెస్ ట్రాక్తో ఫ్యామిలీ ఆడియన్స్తో, ముఖ్యంగా లేడీస్తో కిటకిటలాడుతోంది. దాని మీద ఉలిక్కిపడ్డ ఒక వర్గం, వీళ్ళని ఏమనాలంటే ఏమనాలి కూడా అసలు మనం మాట్లాడకూడదు వాళ్ళ గురించి. కానీ వాళ్ళ కామెంట్స్ అవి చూస్తుంటే నీచాతి నీచంగా ఒక సరైన ఫ్యామిలీ ఎంటర్టైనర్ కామెడీ జోనర్లో అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి ఉంటాడని ఉంటే ఎలా ఉంటుందన్నది మొత్తం ఒక రౌడీ అల్లుడు కానీ, ఘరానా మొగుడు కానీ, గ్యాంగ్ లీడర్ కానీ, ఈ శంకర్ దాదా ఎంబీబీఎస్ కానీ ఇవన్నీ కలిపి కలగలిపితే ఒక మన శంకర్ వరప్రసాద్ గారు. సరే, ఇంత డిలైట్ఫుల్ హిట్ ఇచ్చిన అన్నయ్యని ఎలా చూడాలనుకుంటున్నారు అభిమానులు? అలాంటి సినిమా ఇచ్చిన అనిల్ రావిపూడి గారిని ఎంత తక్కువ చే ఎంత ఎక్కువ చేసి చెప్పినా తక్కువే అవుతుంది కానీ ఎక్కువ అవుతుంది. అలాంటి గ్రేట్ ఫిల్మ్ ఇచ్చారు. బాబీ వాల్తేరు వీరయ్య తర్వాత అనిల్ రావిపూడి మంచి సినిమా ఇచ్చారు. ఇంకా ఈ సినిమాలో నిన్న నేను చెప్పడం మర్చిపోయాను, విక్టరీ వెంకటేష్ అద్భుతమైన పెర్ఫార్మెన్స్ ఇచ్చి అన్నయ్యతో వెంకటేష్ బాండింగ్ ఎలా సెట్ అయిందంటే థియేటర్లో పూనకాల జనాలకి జనాలందరూ కేరింతలు కొట్టే విధంగా తీశారు. సరే, దీని మీద ఆల్రెడీ నలభై ఏడు కోట్లు షేర్ వచ్చింది. Thirty seven percent recovery on the first day. అది అన్నయ్య స్టామినా. సరైన సినిమా పడితే అన్నయ్య ఏంటన్నది ఈ వచ్చే వేళ వచ్చిన పాన్ ఇండియా స్టార్స్ వీళ్ళందరూ కాదు, అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి అంటే జనరేషన్కు ఒక హీరో వస్తారు. కానీ మూడు జనరేషన్స్ బట్టి నాలుగు దశాబ్దాలు బట్టి టాలీవుడ్ని వెళ్తున్న ఒక వన్ అండ్ ఓన్లీ మెగాస్టార్, ఒక మెగాస్టార్ చిరంజీవి ఒక్కడే, మరో చిరంజీవి టాలీవుడ్లో రాడు, రాలేడు. ఆ కుటుంబం నేర్పింది ఏంటంటే మనం విజయంతో పాటు పక్క వాళ్ళ విజయం కోరుకోవాలని చూసి కుటుంబం ఆ మేనరిజమ్స్ తన తమ్ముళ్ళకి కానీ, పిల్లలకు కానీ, మేనల్లుళ్ళకి కానీ, మేనకోడళ్ళకి కానీ అందరికీ నేర్పిన వ్యక్తి ఆ సంస్కారం అని ఆయన చూసి ఏడ్చి వాళ్ళకి ఒకటే చెప్తున్నా, ఈ ముసలాళ్ళని ఎన్నాళ్ళు చూడాలి, డెబ్బై ఏళ్ళ వయసులో డ్యాన్సులు ఏంటి? అన్నయ్య మనసులో కల్మషం ఉండదు. ఆయన ఎప్పుడైనా వయసు అన్నది ఆయనకి ఒక నెంబర్ మాత్రమే. ఆయన ఎప్పుడు ముప్పై ముప్పై ఐదులోనే ఉంటాడు. ఆయన మనసులో కల్మషం ఉండదు, అందరూ బాగుండాలని కోరుకునే మనిషి. ఆయన చూసి కుమిలిపోతున్న మంది చాలామంది పైకి వెళ్ళిపోయారు, మంచాన పడ్డారు, బతుకుండి జీవశవాల బతుకుతున్నారు. ఈవేళ ఆయన్ని ట్రోల్ చేస్తున్న వాళ్ళు చెప్తున్నా, ఆయన డెబ్బై ఏళ్ళ వయసులో హుక్ స్టెప్ వేశారు. మీరు డెబ్బై ఏళ్ళ వయసు వరకు ఉంటే ఏ పరిస్థితిలో ఉంటారు అది ఆలోచించుకోండి. కానీ నీచాతి నీచంగా ట్రోల్స్ చేయడం, ఇక్కడ సడన్గా కులాలు వచ్చేసాయి. అనిల్ రావిపూడి అనేది మనకు తెలుసు, దగ్గుబాటి వెంకటేష్ మనకు తెలుసు. దగ్ అనిల్ రావిపూడి చౌదరి అయిపోయాడు నిన్న, దగ్గుబాటి వెంకటేష్ చౌదరి అయిపోయాడు సడన్గా. ఆయన ఎప్పుడు చెప్పుకోలేదు. వాస్తవానికి చౌదరి రా వెంకటేష్ రామానాయుడు గారి అబ్బాయి తెలుసు. అనిల్ రావిపూడి క్యాస్ట్ ఎంతవరకు తెలుసు. చౌదరీలు ఇద్దరు చౌదరీలు కలిసి ఒక కాపులకి హిట్ ఇచ్చారు, బతికించారు, మాతో కలిసి ఉంటే ఎలా ఉంటుంది. ఎక్కడి నుంచి ఇచ్చేస్తారో మీకు ఆలోచనలు ఎలా వస్తాయి? ఇందులో వాస్తవానికి ఏంటంటే ఫేక్ ప్రొఫైల్స్తో విభజన తీసుకురావడానికి చిరాకు. సినీ ఫీల్డ్లో కులం అన్నది సెకండరీ, ఇక్కడ సక్సెస్కి మాత్రమే ఇది. కొంతమంది ఉంటారు పూర్వం ఉండి మనాడా కాదా అనే విధానం అది ఇప్పుడు లేదు. సినీ ఫీల్డ్లో అందరూ ఓ చోటే, టాలెంట్కే ఇక్కడ ఫస్ట్ ప్రియారిటీ. జనాలు చూస్తేనే ఓ చౌదరి అన్నా ఇంకోళ్ళ మీకు ఎవరిని చూస్తారు, ఎవరిని పెట్టి సినిమా తీస్తారంటే మార్కెట్ రికవరీ అవుతుందంటే పెట్టి తీస్తారు. కానీ పెట్టిన డబ్బులు పోతాయంటే మన కులవాడిని పెట్టి హీరోగా తీరు ఎవరు. అది ఇక్కడ డిమాండ్ అండ్ సప్లై అన్న థీరీ ప్రకారం అన్నయ్య చిరంజీవి మరిన్ని విజయాలు అందుకోవాలి. ఎప్పుడు కూడా ప్రజల్ని ఎంటర్టైన్ చేయాలి. ఏ ముహూర్తాన్ని చిరంజీవి అని పేరు పెట్టారో కొణిదెల శివ శివశంకర వరప్రసాద్కి ఆ చిరంజీవి అని పేరు సార్థక నామధేయంతో డెబ్బై ఏళ్ళ ప్రస్థానం సాగింది. మరో ఇంకా అనేక సంవత్సరాలు మా కోరికైతే ఎంతైనా ఉంటుంది, మేము ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ అన్నయ్య చిరంజీవి మాత్రం ఉండాలి. టాలీవుడ్ కాదు ప్రపంచ ప్రపంచ సినిమాకి మరో చిరంజీవి రాడు, రాలేడు, ఇది మాత్రం వాస్తవం. కాబట్టి ఆయన అన్ని వాళ్ళు నోరు అదుపులో ఉంచుకోవాలి. మీ ఏ ఏడుపులు గోళ్ళు పెరిగినంత కాలం అన్నయ్య మరింత ఎదుగుతూనే ఉంటాడు. ఆయన ఒక ఉన్నత శిఖరం, ఒక ఎవరెస్ట్. ఆయన అన్న ప్రతి ఒక్కడు ఆయన కాళ్ళ దగ్గరికి వచ్చి పడ్డాడు. ఒక జీవిత రాజశేఖర్ కానీ ఇంకా అనేక మంది ఆయన సాయం పొందిన వాళ్ళే. కాబట్టి అన్నయ్య చిరంజీవి మరింత సేవా కార్యక్రమాలు చేస్తూ మమ్మల్ని అందరినీ నడిపిస్తూ మరిన్ని ఉన్నత శిఖరాలు అందుకోవాలని కోరుకుంటూ ఈ దేశంలో భారతరత్న సాఫల్యం పొందే అవకాశం అర్హత ఉన్న సినీ ఫీల్డ్లో ఏకైక వ్యక్తి అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి, అందులో ఎటువంటి సందేహం లేదు. వందేమాతరం, జై హింద్.